జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే కనుక శత్రు భయం. అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు? శత్రువులు అనేటువంటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా? మీకు ఒక విషయం చెప్పనా, మనకి నవగ్రహాలను ఉంటాయి. నవగ్రహాలంటే తొమ్మిది, ఛాయాగ్రహాలు రెండు, మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు. వీటి యొక్క స్థల మార్పిడి అవ్వడం వలన, వీటి యొక్క స్థల చెందడం వలన చలనం అయ్యి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటది. అలానే వీటి అన్నిటికన్నా కూడా నవగ్రహాల మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు. చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు. ఏదైనా పరిహారాలు చేసుకున్నా, యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది. ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి. పితృదోషాలున్నా, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు, యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే, ఎక్కడైనా స్నానాలు చేసి తర్పణం వదిలితే పోతాయి. ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మలుచుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి. చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది. ఈ మానవ గ్రహం ఏం చేస్తుందంటే మన చుట్టూతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది, మన చుట్టూతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది. శత్రువులు అన్నమాట. మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు, మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓర్చుకోలేరు. మనకేదైనా జాబ్ వచ్చినా, ఫైనాన్షియల్ సెటిల్ అయినా, త్వరగా పెళ్ళైనా, జీవితం బాగున్నా, నలుగురు వచ్చి మనల్ని పొగిడినా, సన్మానం చేసినా, ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు, ఇంట్లోనే పుడతారు. అది ఎవరైనా ఉండొచ్చు, రిలేషన్ అనేది అనేకమైన ఉండొచ్చు. కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండడం వలన, వారికి ఏ దశ అంతర్దశ నడవడం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు, వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి, ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం, శత్రువులు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా, అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి. ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు, రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానంలో ఉండటం వలన, ఏ దశ అంతర్దశ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు, వారిని మిత్రులుగా మార్చుకునేదానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు. ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు, ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది, వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూతనిస్తాయి, ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి, ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి. అవి ఒకసారి పరిశీలన చేద్దాం. ఇకపోతే మనము రాసుల్లోకి వచ్చేసాం. రాసులకు వచ్చి చూసినట్టయితే కనుక ఇది ఒక వారానికో పక్షానికో మాసానికో సంవత్సరానికో కాదు, జీవితకాలం కూడా ఇలాంటివే ఉంటాయి, అనుభవించాల్సి వస్తుంది. అవి ఏంటంటే రాసుల్లో ఏ గ్రహం సరిగా లేకపోతే శత్రు భయం ఎక్కువ అవుతుంది. ఇదే మనకు సబ్జెక్ట్ ఈ రోజున. శత్రు భయము ప్రతి రాశి వారికి ఉంటుంది. అది ఎలా ఎలా నష్టపోతారో ఒకసారి మనం చూద్దాం. ముందుగా మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి పుట్టుకంతోనే శత్రువులు ఉంటారు. ఎందుకంటే పుట్టుకంతోనే వీరు అందరిని కలుపుకుపోయే తత్వంతో ఎవరిని చూసినా నవ్వుకోవటం, అందరి ఒళ్ళోకి వెళ్ళిపోవటం, సంకనెత్తుకుంటే బాగా నవ్వటం లాంటివి, ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత జోకులు వేయటం లాంటివి, ఆ తర్వాత ఇంట్లో అందరిని అల్లుకులు పోయేటువంటి తత్వం ఏ దశ అంతదశ నడిచినప్పటికీ కూడా అందులో మేషరాశి వారు కాబట్టి అంత అల్లుకుపోయే తత్వం ఉంటుంది. అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య, ఇలానే పెద్దమ్మ పెదనాన్న, లేకపోతే బాబాయి ఆ చిన్నమ్మ, అలానే అత్తయ్య మామయ్య, ఇలాంటి రిలేషన్స్ అందరినీ కలుపుకుపోయే తత్వంతో ఉంటుంది. అన్న చెల్లి అక్క బావ మరిది అని చెప్పి అనుకుంటూ అందరిని చిన్నప్పటి నుంచి కలగలుపుకోవటము, ఫ్రెండ్స్ తో మంచి ఆడుకోవటము, చైతన్యవంతంగా ఉండడము, అందరికి సహాయ సత్కారాలు చేయడము, వీళ్ళని చూసి అందరూ కూడా మెప్పొందటము, ఇలాంటి స్కూళ్ళల్లో కాలేజీల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాత రావడం, బాగా చదువుకోవడము, మంచి నాలెడ్జ్ గా ఉండడము, ఇవన్నీ కూడా చూసి ఎదుటి వాళ్ళు మేనత్త కావచ్చు, మేనమామ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా శత్రువుగా మారేసి ఈ బిడ్డ చూడండి, ఈ పిల్లవాడు చూడండి, ఈ పిల్ల చూడండి, ఎంత బాగా చదువుకుంటుందో, ఎంత బాగా నాలెడ్జ్ ఉందో, ఎంత బాగా ఉందో అని చెప్పి అనుకుంటారు. అది కూడా నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందండి మేషరాశి వారికి. చిన్నప్పటి నుంచి సరిగా తినకపోవడం, నేలపాటుతనం, గోడ ఏడవటం లాంటివి, కడుపు నొప్పి, స్టమక్ పెయిన్, తలనొప్పి లాంటివి ఏడవటం లాంటివి, ఎయిర్ పాలు అవటం లాంటివి, అలానే స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్, లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ లాంటివి రావడం కూడా ఎక్కువ బాగా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మేషరాశి వారికి. ఎందుకంటే కనుక ఇవన్నీ కూడా నరదిష్టి ప్రభావంతో కూడా ఎక్కువ ఉంటాయి. అలానే శత్రు భయం అనమాట. ఈ శత్రు భయం, నరదిష్టి ప్రభావం అంటే ఏముందండి, ఎదుటి వాళ్ళు వాళ్ళ రిలేషన్ ఏదైనా సరే మనకెళ్ళి మాట్లాడి, ఈ బాబు చూడండి, బిడ్డ చూడండి, ఎంత బాగున్నాడో, ఎంత బాగున్నాడో, ఎన్ని రకాల మాట్లాడుతున్నాడో, ఎన్ని రకాల మంచి లక్షణాలు ఉన్నాయి, ఎన్ని రకాల టాలెంట్ ఉంది ఈ అబ్బాయికి అని చెప్పేసి అని అందరూ కూడా ఏడ్చేటువంటి తత్వం ఉంటుంది అందులో మేషరాశి కాబట్టి. ఈ మేషరాశి వారికి ముఖ్యంగా రెండో స్థానంలో కుజుడు గాని కేతువు గాని, నాలుగో స్థానంలో కుజుడు గాని కేతువు గాని, ఆరో స్థానంలో కుజుడు కేతువుతో కలిసి ఉండటం కానీ, అలానే తొమ్మిది పదకొండో స్థానంలో గనక కుజుడు రవితో కలిసి ఉండటం కానీ జరిగితే గనక వారికి ఎక్కడి నుంచో శత్రువులు ఉంటారండి, ఇంట్లో నుంచే శత్రువులు ఉంటారు. కాబట్టి అలానే రవి మహర్దశ, అలానే కుజుని యొక్క మహర్దశ, అలానే కేతు యొక్క మహర్దశ, అంతర్దశ కూడా నడిచేటప్పుడు కూడా ఈ యొక్క శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళే శత్రువులు, డబ్బులు అడగడం, డబ్బులు తీసుకోవడం, జాబ్ చేస్తే కూడా డబ్బులన్నీ ఇవి మాకే కావాలంటాం, ఆ వీరి మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ చేతబడి, అలానే బాగలముఖి, భానుమతి, యక్షిణి, స్పిరిట్ లాంటి విద్యలు జరగడం, అష్టదిగ్బంధం జరగడం లాంటివి కూడా జరుగుతూ ఉంటే ఒక్కొక్కరు ఓర్చుకులేని తత్వంతో ఉంటారు. కాబట్టి ఈ యొక్క దశాంత దశ నడిచే వాళ్ళు కానివ్వండి, ఈ యొక్క గ్రహస్థితి ఉన్నవారు కానివ్వండి, మేషరాశి వారు అంటే కనుక వారికి ఈ స్థితిగతులు అంటే వారికి అనుభవం ఎలా ఉంటుందంటే కనుక నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. అది ఆడపిల్లైనా మగపిల్లైనా కూడా ఎట్లా ఉంటుందంటే ఇంట్లో వాళ్ళు మా పెద్దమ్మ కదా, మా చిన్నమ్మ కదా, మా అమ్మ కదా, మా నాన్న కదా, మా తమ్ముడు కదా, మా అక్క కదా అని చెప్పేసి అంటారు. వారి చేతనే మోసపోతూ ఉంటారు అన్నమాట. వీరి దగ్గర ఉంటున్న ఆస్తులు, అంతస్తులు, డబ్బు, పలుకుబడి అన్ని లాగేయాలని చూస్తూ ఉంటారు అన్నమాట. తస్మా జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు. ఇంట్లో వాళ్ళే శత్రువులు. ఈ యొక్క సబ్జెక్ట్ లో ఇంట్లో శత్రువులు ఎట్లా ఉంటారంటే కనుక మనకి జన్మస్థ గోచార ప్రకారంగా చూసుకోవాల్సినటువంటి జాతకం, చూసుకోవాల్సిన జాతకంలో మనం అనుకున్నట్టుగా రెండు నాలుగు ఆరు తొమ్మిది పదకొండు స్థానాలు కనుక కుజుడు రవితో కలిసి ఉన్నా, కుజుడు బుధుడితో కలిసి ఉన్నా, కుజుడు కేతుతో కలిసి ఉన్నా కూడా ఈ యొక్క శత్రు భయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు తస్మా జాగ్రత్తగా ఉంటూ మీకు చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఈ శత్రుభయం పూర్తిగా పోతుందా అనేది కాదు, కొంతమేర ఉపశమనం దొరుకుతుంది అని అర్థం. కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా మీకోసం. ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది. ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా. ఎట్లా అంటే కనుక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది. ఈ పరిహారం ఏమిటంటే కనుక మీకు నిజంగానే శత్రువు ఉన్నాడని గమనించారా? మీకు నిజంగానే శత్రువు ఉన్నాడని గమనిస్తున్నారా? చూసారా? మీకు నిజంగానే చెడు చేశారా? అయితే మీరు తప్పకుండా ఈ పరిష్కారం చేయండి. మినుముల పిండి ఉంటుంది, మనకి పొట్టు మినుములు ఉంటాయి, ఆ మినుముల పిండి ఉంటుంది. ఆ పిండి తీసుకోండి ఒక కిలో. ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి. కాళ్ళు, చేతులు, అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి. ఎట్లా పూరి పిండిలా కలిపేసండి ఒక బొమ్మను తయారు చేయండి. దానిపైన నల్ల నువ్వులు అతికించండి. అతికించిన తర్వాత కందులు ఉంటాయి, ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి. అలానే జీడిపప్పు నుదుటిని పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆవాలు, ఈ యొక్క నల్ల ఆవాలను దొరుకుతాయి, అవి కాళ్ళకి చేతులకి అతికించండి. ఐదు ఐదు ఇవి అతికించిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది. ఈ స్టమక్ దగ్గర మీరు ఉలవలని ఉంటాయి, లేదు అంటే కనుక గసగసాలు ఉంటాయి, లేదు అంటే జీడి గింజలు ఉంటాయి. అవి ఒక రెండు తీసుకొని, లేదా గురిగింజలు ఎర్రవి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి. ఇక మీ మీద శత్రువు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో, బిర్యానీ పత్తా అంటారు, దానిపైన మీ శత్రువు పేరు రాయండి. రాసి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఇది రావి ఆకు ఉంటుంది. ఈ రావి ఆకు పైన మీ జోలు రాకూడదు, మీకు ఏది చెడు జరగకూడదు, మీకు చేసినటువంటి చెడు క్రియ ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రావి ఆకు పైన లిఖించండి. దేంతో లెక్కిస్తారు? కాటుకుతో. కాటుకుతో రాయండి. రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి. ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో బూడిచి పెట్టేసేయండి, లేదా ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో వేసేసేయండి. ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావి ఆకులు చుట్టాలి, రావి ఆకులు చుట్టేసి మీ వైపు ఇంక రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి అక్కడ వేసినట్టయితే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికీ చేయొచ్చేమో. ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికే చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది. ఇకపోతే ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇట్లానే చేయొచ్చు. ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలుగా ఉన్న చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది. మీ జోలని వాడు ఆ అరాయించకపోయినా వారిగా చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోలని తస్మా రారు. కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి. ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమేర దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి. దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు, బెడ్రూమ్ లో కావచ్చు, కిచెన్ లో కావచ్చు, ఎక్కడైనా మీకు ప్లేస్ ఉంటే అక్కడ స్టార్, స్టార్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి. వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి. ఆ నిమ్మకాయ సగానికి కోయండి, బద్దలుగా కోయకూడదు, సగానికి కోయాలి. ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి. దానిపైన మీరు ఈ యొక్క విభూది ఉంటుంది, విభూది అలానే భస్మం సాంబ్రాణి ఉంటుంది. ఈ రెండు కూడా మిశ్రమాన్ని కుంకుమ కలిపి, పసుపు కలుపుకోరు, కుంకుమ కలిపేసి ఈ మూడు కలిపినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం బిళ్ళలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాణి కడ్డీలు ఐదు వెలిగించేయండి. ఇవి రెండు ఒకే దాంట్లో ఉండాలి. ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి. ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము, మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి. ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి ఈ నిమ్మకాయ పెట్టారు కదా, ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రువు ఇక మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. మంత్రం అయితే ఉంటుంది, ఆ మంత్రం అనేది మనకు శిక్షణ ఇవ్వడానికి జరగదు. అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంప్రదిస్తే అప్పుడు ఆ శత్రువు ఎంత బలంగా ఉన్నాడో చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది. ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులు అయితే మీరు చేసుకోవచ్చు. ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిళ్ళలు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉంటాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండింటి తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా ఉండ చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పారేడు నీటిలో వేయండి. ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిటికెడు, ఇంట్లో నుంచి బయటకు ఒక చిటికెడు, ఇంట్లో నుంచి బయటకు ఒక చిటికెడు వేస్తూ ఉండండి వాళ్ళ పేరు చెప్పి. జన్మలో మళ్ళీ మీ వైపు కాదు కదా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్ల పుట్టాలి, అట్లా ఉంటుంది శత్రువుకి. కావాలంటే ఇది చేసి చూడండి, తస్మా జాగ్రత్తగా ఉండాలి. ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా, ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి. స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు, ఇది ఏ సమయం చేయొచ్చు, ఫుడ్ తినకుండా చేయండి. అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి. మీరు మళ్ళీ పెళ్ళైన వారైతే కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు. ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి. శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు. ఈ పరిహారం చేసి చూడండి, శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది. శత్రు భయం నశించడానికి గల పరిహారం, ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువులు నిజంగా మీకున్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు. ఎలా అంటే కనుక బియ్యం పిండి ఉంటుంది. ఈ బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి. ఐదు బొట్లు పెట్టండి. ఈ బియ్య పిండితో ఒక కుండి చేయండి. దాని లోపల నువ్వుల నూనె పోయండి. ఈ నువ్వుల నూనె ఆముదము కలిపిపోయాలి. ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదము ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి. ఇది నూనె లోపల కాటుక కొంచెం వేయండి. ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి. దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రువు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి. వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో, గోరు ఇది మనకి వరిపిండితో చేసినటువంటి దీపం ఉందో, ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి. మీకు శత్రు భయం అనేది ఉండదు. ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదాన్ని జరుగుతుంది తప్పితే, చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి. మీ అమ్మాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి. మీ అబ్బాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి. అంటే శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు కదా, మనకు తెలియకుండా కూడా ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు, డబ్బులు తీసుకుని ఇబ్బంది పెడుతున్నారు, ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్ల వేసుకున్నారా లేదా మీ ఆవిడ ఎవరైనా వల్ల వేసుకున్నారా, ఇలాంటి వారు కూడా వారి పేరు రావి ఆకు మీద రాసి ఇలాంటి దీపారం పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు. కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.